అందరికీ నమస్తే అండి. డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఇల్లులు అనేది చాలా చోట్ల కూడా కట్టారు. ఇంకొన్ని చోట్ల కూడా కన్స్ట్రక్షన్ అనేది నడుస్తుంది. కానీ కొన్ని చోట్ల ఏంటంటే ఆల్రెడీ లక్కీ డ్రా తీశారు, వారికి సంబంధించిన ఇల్లులు కేటాయించడం కూడా జరిగింది. వర్క్స్ అనేది చిన్న చిన్న పనులు అనేది వర్క్స్ జరుగుతున్నాయి. కానీ ఇంకొన్ని ఏరియాలో ఏంటంటే ఇల్లులన్నీ కంప్లీట్ అయ్యాయి, కానీ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. కాకపోతే ఏంటంటే లక్కీ డ్రా అనేది కొన్ని ఏరియాలో ఇప్పటివరకు కూడా తీయలేదన్నమాట. కారణం ఏందనేది తెలియదు. కాకపోతే ఏంటంటే దీనిలో భాగంగానే పటాన్ చెరువుకి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ కర్దనూరు అని గ్రామ పంచాయతీ అయితే ఒకటి ఉందన్నమాట. ఇక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఇల్లులు అనేది చాలా వరకు కట్టారు. లోపల సంబంధించిన వర్క్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ కానీ వస్తుంది అనమాట. ఆల్మోస్ట్ ఒక 25 నుంచి ఒక నెల రోజులు పట్టొచ్చు అనమాట. ఇంచుమించు నెల వేసుకోండి, ఇంకొక నెల రోజుల్లో ఇక్కడ లోపల పనులు కూడా పూర్తి కావచ్చినాయి అనమాట. దీనికి సంబంధించిన పూర్తి ఇల్లు కూడా మీకు చూపిస్తాను చూడండి. అలాగే చాలా మంది కూడా ఈ వర్క్స్ గురించి వెయిటింగ్ అయితే చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఎంత తొందరగా వీటికి సంబంధించిన పనులు అనేది అయిపోతే అంత తొందరగా ఇంట్లోకి వెళ్ళొచ్చు అని చాలా మంది కూడా వెయిటింగ్ చేస్తున్నారు అనమాట. ఏదేమైనా సరే ఇన్ఫర్మేషన్ అందిన వెంటనే నేను మీకు చెప్తాను videos ద్వారా. మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఎలాంటి latest news వచ్చినా కానీ మన ఛానల్ చెప్పడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఇల్లులు అనేది చాలా ఏరియాలో కూడా కట్టారు. ఇంకా కన్స్ట్రక్షన్లో కూడా చాలా వరకు ఇల్లులు ఉన్నాయన్నమాట. అయితే ఈ పటాన్చెరు దగ్గర కర్దనూరుకి అయితే రావడం అయితే జరిగింది. ఇది గ్రామ పంచాయతీ కిందకి వస్తుంది అనమాట. ఇక్కడ కూడా ఇల్లులు అనేది కట్టారు. ఇంకొన్ని కూడా కన్స్ట్రక్షన్లు కూడా ఉన్నాయన్నమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ మేము వచ్చినప్పుడు పక్కగా అధికారులు అయితే లేరనమాట. చిన్న చిన్న ఇక్కడ పనిచేసే వాళ్ళు అయితే ఉన్నారు, కానీ మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. కాకపోతే వారు చెప్పేది ఏంటంటే ఇక్కడ ఇంకా లక్కీ డ్రా తీయలేదని చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే పెద్ద అధికారులు లేకపోవడం వల్ల పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మేము తీసుకోలేకపోయాము. దీని పక్కనే ఇంకా కొత్త కన్స్ట్రక్షన్ కూడా నడుస్తున్నాయి అనమాట. ఇవి మాత్రమే కాదండి, చాలా ఏరియాలో కూడా ఈ కన్స్ట్రక్షన్లో ఉన్న ఇల్లులు అయితే చాలా వరకు ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ కానికి వచ్చింది. ఒక 25 నుంచి నెల రోజుల్లో ఇక్కడ ఉన్న వర్క్ కూడా కంప్లీట్ అవుతుందంట. దీని తర్వాత కూడా పటాన్చెరులోనే చాలా వరకు ఇంకా కూడా కన్స్ట్రక్షన్లో చాలా వరకు ఇల్లులు ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను. ఏదేమైనా సరే గవర్నమెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే వీడియో ద్వారా నేను మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏదైనా విషయం మనం తెలిసిన వెంటనే మీ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తొందరగా తెలుస్తుంది.